అందరికీ నమస్కారం. ఈ కథ దేశంపై విమర్శలు చేసే వాళ్ళకి గుణపాఠం లాంటిది. పూర్తిగా చూడటానికి ప్రయత్నం చేయండి. ఒక వ్యక్తి తన పందితో పడవలో ప్రయాణిస్తున్నాడు. ఆ పడవలో ఇతర ప్రయాణికులతో పాటు ఒక తత్వవేత్త కూడా ఉన్నాడు. పంది ఇంతకుముందు పడవలో ఎప్పుడూ ప్రయాణించలేదు కాబట్టి దానికి ఆ ప్రయాణం సుఖంగా లేదు. అందువల్ల అది ఎవరిని శాంతంగా కూర్చొనివ్వకుండా అటు ఇటు తిరుగుతూ ఇబ్బంది పెడుతోంది. దీనితో బోటు నడిపేవాడు కూడా ఇబ్బంది పడుతున్నాడు. ఈ పంది వల్ల ప్రయాణికుల భయం కారణంగా పడవ మునిగిపోతుందేమో అని ఆందోళన చెందుతున్నాడు. పంది శాంతించకపోతే పడవని మునిగిపోయే ప్రమాదంలోకి నెట్టేస్తుంది. ఆ పందిని తెచ్చిన మనిషి పడవలో ఉన్న ఈ పరిస్థితిని గురించి కలత చెందుతున్నాడు. కానీ తన పందిని శాంతింపచేయడానికి అతనికి ఏం చేయాలో తెలియటం లేదు. వాళ్ళతో పాటు పడవలో ఉన్న తత్వవేత్త ఇవన్నీ చూసి సహాయం చేయాలని నిర్ణయించుకున్నాడు. మీరు అనుమతిస్తే నేను ఈ పందిని పెంపుడు పిల్లిలా నిశ్శబ్దంగా చేయగలను అని పంది యజమానితో ఆ తత్వవేత్త అన్నాడు. ఆ పంది యజమాని వెంటనే అంగీకరించాడు. తత్వవేత్త ఇద్దరు ప్రయాణికులతో సహాయంతో పందిని ఎత్తుకొని నదిలోకి విసిరిపాడేశాడు. ఆ పంది నీటిలో తేలుతూ ఉండటానికి ఈత కొట్టడం ప్రారంభించింది. పందికి ఇప్పుడు ఈత కొట్టకపోతే చచ్చిపోతాను అని తెలిసి దాన్ని ప్రాణం నిలుపుకోవటం కోసం కష్టపడటం మొదలుపెట్టింది. కొంత సమయం తర్వాత ఆ తత్వవేత్త పందిని తిరిగి పడవలోకి లాగాడు. పంది వెళ్ళి పడవలో ఒక మూల నిశ్శబ్దంగా కూర్చుంది. పంది యొక్క మారిన ప్రవర్తన చూసి దాని యజమాని మరియు ఇతర ప్రయాణికులందరూ ఆశ్చర్యపోయారు. ఆ వ్యక్తి తత్వవేత్తను అడిగాడు, మొదట అది అటు ఇటు దూకుతోంది, ఇప్పుడు అది పెంపుడు పిల్లలా కూర్చుంది, ఎందుకు, కారణం ఏమిటని అడిగాడు. తత్వవేత్త ఇలా అన్నాడు, ఇదే తరహా ఇబ్బందిని అనుభవించకుండా మరొకరి కష్టాన్ని చూసి ఎవరు సరిగా అర్థం చేసుకోలేరు. నేను ఈ పందిని నీటిలోకి విసిరినప్పుడు అది నీటిలో పడితే ప్రమాదాన్ని మరియు పడవ యొక్క ఉపయోగాన్ని అర్థం చేసుకుంది. భారతదేశంలో కూడా కొంతమంది దేశం బాగోలేదు, స్వాతంత్రం లేదు, స్వేచ్ఛ, ప్రభుత్వం బాగా నడవడం లేదు అంటూ అటు ఇటు దూకుతున్న ఆందోళన జీవులను ఉత్తర కొరియా, ఆఫ్ఘనిస్తాన్, సోమాలియా, దక్షిణ Sudan, Syria, Iran, Iraq, Pakistan లేదా చైనాలో ఆరు నెలలు విసిరివేయాలి. ఆ తర్వాత వారు భారతదేశానికి తిరిగి వచ్చినప్పుడు వారు ఆటోమేటిక్గా పెంపుడు పిల్లలా ప్రశాంతంగా జీవించడం నేర్చుకొని ఒక మూల కూర్చొని ఉంటారు.